మధ్యకాలంలో whatever films you have done, ఇందులో మటుకు you are looking very smart, very fit and very lean.
Thank you అన్న.
సో ఈ మ్యాజిక్ ఏంటి? How did you manage to do it all of a sudden?
Santoor సబ్బన్న ఏలే అప్పుడు. సో ఈ సినిమా స్టార్ట్ అయ్యే టైంలో నేను అప్పుడప్పుడే పెళ్లి తాపత్రయం పడుతున్నాను. ఆ ఎఫెక్ట్లో తగ్గిపోయానప్పుడు అప్పుడు షూట్ చేశారనమాట.
ఓకే, తేజాతో చేస్తున్నారు. జనరల్గా హీరోగా సెటిల్ అయిన వాళ్ళు నెగిటివ్ రోల్స్ చేయాలంటే ఆలోచిస్తారు. ఇంత డేరింగ్గా చేసేసి అట్ the same time తేజాని కూడా you are encouraging it. అంటే అంత నిష్కల్మషంగా ఎలా ఉండగలుగుతున్నారు?
అన్న ఎంత ఫ్రీగా ఉంటే అంత హ్యాపీగా పడుకోవచ్చు అన్న. అందుకే అదొకటే ఏం పెట్టుకుంటారు మనసులో కుళ్ళు, ఇన్సెక్యూరిటీస్ ఏది మనిషిని పెట్టుకుంటే అదే మనిషికి first villain. So I love ఇవందరూ కలిసి వచ్చాం, we are a team, కలిసే గెలుస్తాము, ఏదైనా సరే అది కలిసే జరుగుతుంది అనమాట. అండ్ we are together. మాది టీమ్ అంటే we became a family over the 3 years అన్న. సో ప్రేమించు ప్రేమ పంచు, సింపుల్ కాన్సెప్ట్ అన్న.
సార్, అండ్ మీరు అడిగిన దాంట్లో ఒక చిన్నది నేను యాడ్ చేద్దాం అనుకుంటుంది ఏంటంటే, ఒక బ్లాక్ స్వార్డ్ అనే పాత్ర సార్, అంటే సింపుల్గా నెగిటివ్ రోల్ అనే ఒక మాట మన సినిమాల్లో మనం చాలా సినిమాలు చూసేసి దానికి ఒక అర్థం మనం ఫామ్ చేసుకుని ఉంటాం. అలాంటిది అయ్యి ఉంటే అసలు మేము మనోజ్ గారిని ఫస్ట్ అప్రోచ్ అయ్యి ఉండేవాళ్ళం కాదు. ఆ పాత్రకి చాలా వెల్ రిటర్న్ బ్యాక్ స్టోరీ, దానికి ఒక రీజనింగు, అతనికి ఒక అండర్స్టాండింగు, ఎంతో జీవితంలో చూసిన చాలా ఎక్స్పీరియన్సెస్ ఉండి అండ్ అంత పవర్ తీసుకున్న వ్యక్తిలాగా ఆయన కనిపించాలి. వీడు వెళ్తుంటే వీడు అసలు ఎలా ఎదుర్కొంటాడు అనే ఒక క్వశ్చన్ రావాలి అని మేము అప్రోచ్ అవ్వడం జరిగింది. And I'm very happy that Manoj garu has done. Thank you sir.
And it's not a regular.
Karthikeya గారు,
వీడికి ఒకసారి వీడి ట్రాక్ చూస్తే మీకు అర్థమవుతుంది. I'm sure చాలామంది వీడు చేసేది కరెక్టే కదా అని అనుకుంటారు. But end of the film లాస్ట్లో హౌ కార్తిక్ గారు did the twist in the film, అది చూసి అప్పుడు డిసైడ్ అవ్వాలి like what character, how it behave, వీడి తప్ప రైట్ అనేది. So it was very tricky character and నా లైఫ్లో ఈ క్యారెక్టర్ ఎంజాయ్ చేసి చేస్తున్నంత ఏ క్యారెక్టర్ చేయలేదండి.
మనోజ్ గారు, మనోజ్ గారు, అంటే ఈ న్యూ కొలాబరేషన్స్ ఎలా అనిపిస్తుంది? అంటే భైరవం కానీ మిరాయి కానీ ఒక కొత్త పందాలో వెళ్తున్నారు.
యా,
అంటే నటుడిగా కూడా ఎక్స్ప్లోర్ అవడానికి చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు, చాలా ఓపెన్గా ఉన్నారు. ఈ కొలాబరేషన్స్ ఎలా అనిపిస్తుంది?
ఏమంటే మీరు గుర్తుపెట్టుకుంటే ఫస్ట్ నుంచి I was open అండి, ఇప్పుడే కాదు. ఫస్ట్ మేజర్ కొలాబరేషన్ మాది వచ్చింది వేదం సినిమాతో వచ్చింది. సో అప్పుడు కూడా అల్లు అర్జున్ గారు మేము అందరం కలిసి క్రిష్ గారితో కొలాబరేట్ చేయడం అంటే 2009 టైంలో it was a very new thing. అలాగే వెంటనే మా నట సినిమా బాలయ్య గారితో కూడా ఒక సినిమా చేశాము. అండ్ యా, ఇన్ ఈవెన్ న్యూ డేస్లో ఇప్పుడు కరెంట్లీ డూయింగ్ కొలాబరేటింగ్ ఫిలిమ్స్ ఇలాగ ఉన్నది it's a very healthy thing అండి. So I think these days also ఎప్పుడైనా ఒక ఇంతమంది ఒక ఇద్దరు హీరోలు ఒక ప్లాట్ఫామ్లో వచ్చి పనిచేయాలంటే ఫస్ట్ ఈగో క్లాషెస్, ఇన్సెక్యూరిటీస్ ఉంటాయండి. సో మాకు అది లేకుండా we are going ముందు కాబట్టి it's happening. And same way with Bhairavam, Bellamkonda Srinivas గారు కానీ, నారా రోహిత్ గారు కానీ, they didn't have any feeling. So brothers లాగా అలా ముందుకు వెళ్ళిపోయాం. So when that is not there and we have a great captain and a producer, సాఫీగా వెళ్ళిపోతుందండి.
Karthik.
Very nice, very nice.
Karthik గారు,
Sir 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 sir, 1 minute sir.
Teja, Teja, 1 minute Babu. Teja, ఇందాక నో
ఒకటి మీది కాదు కాదు, మీరు వాళ్ళ రాజమౌళి గారు కనిపిస్తా అన్నారు అడిగారు కదా సార్, ఒకటి దానికి ఆన్సరు.
అవును చెప్పాలి.
ప్రపంచంలో ఒకే రాజమౌళి గారు సార్, ఓకేనా?
అదే కూడా true.
ఒకే మెగాస్టారు, ఒకే నటసింహ, అర్థమైందా? అలాగే మా ఒకే ఒక కార్తిక్ ఘట్టమనేని గారు, ఇది మనకి తెలుగు నుంచి గర్వపడేలాగా ఒక ఇంటర్నేషనల్ ఫిలిం తీశారు.
Oh,
అది మీ సపోర్ట్తో పెద్ద బ్లాక్ బస్టర్ కొడుతుందని నమ్ముతున్నాను.
yeah, I think we should support each other, support everybody's good work. Whoever does, I mean, in this industry, it's very important. So comparisons are not needed. And for me to say who I love them both, but yeah, this I really enjoyed being part of.
Very nice.
Teja గారు. Karthik గారు.
Teja, Teja, 1 minute, 1 minute. ఇందాకలా ఎవరో నెగిటివ్గా మాట్లాడుతున్నాం, నెగిటివ్గా మాట్లాడకండి అని అన్నారు కదా, అన్ని అన్నావు కదా నువ్వు. ఇందులో నెగిటివ్గా మాట్లాడడానికి ఏం లేదు తేజ. You are going to hit the bull's eye with Mirai, and this is going to be a blockbuster by all standards. I'm